నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు లలితాదేవి ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మార్చి 29వ తారీఖున అమావాస్య వస్తుంది కదా.
అవునమ్మా.
అయితే అమావాస్య రోజు మనం ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వచ్చు అంటారు?
మనకి పౌర్ణమి కానివ్వండి, అమావాస్య కానివ్వండి, అష్టమి, నవమి, చతుర్దశి ప్రత్యేకంగా అమ్మవారిని ఆరాధించుకోవడానికి చాలా చక్కటి యోగ్యవంతమైనటువంటి తిథులు.
ఓకే.
అలాగే దీంతోపాటు పితృదేవతల ఆరాధనకు కూడా అమావాస్య తిథి చాలా మంచిది.
ఆహా! ఓకే.
అయితే ఇక్కడ మనం పితృదేవతలను ఎందుకు ఆరాధిస్తాము, అమ్మవారిని ఎందుకు ఆరాధిస్తాము అంటే, మధ్యాహ్నం లోపల 11, 12 సమయాల్లో మనం తర్పణాలు వదలడం కానివ్వండి, స్వయం పాకం ఇవ్వడం కానివ్వండి, పితృదేవతలకు ఇస్తాం.
ఓకే.
పితృదేవతలకు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, మనకు చూడండి ఇంట్లో ఒక నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంటుంది చూసారా, లేకపోతే ఏదో గాలి తగిలింది, ఏదో కొన్ని ప్రేతలు ఉంటాయి, ప్రేత యొక్క బాధ తగ్గుతుంది పితృదేవత అనుగ్రహం వల్ల.
ఓకే.
అంటే వాటిని చెడు సంబంధించిన ఇప్పుడు మనకి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తుంటారు ఇంట్లో, ఏంది ఇలా మారాడు అనిపిస్తారు, కానీ యాక్చువల్లీ వాళ్ళలో ప్రేతం ఉంటుంది, అది కొంతకాలం నివాసం ఉండి వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
అంటే చెడు దృష్టి నుంచి అవును. ఓకే.
అయితే పితృదేవతలకు ఎప్పుడైతే మనం నిత్యము తర్పణాలు వదలడం, నిత్య తర్పణాలు కానివ్వండి, లేనట్లయితే స్వయంపాకం ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి అబ్దికాలు చేయడం కానివ్వండి చేస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడో ఉండరమ్మా. మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో, తాత కావచ్చు, ముత్తాత కావచ్చు, కొంతమందికి తండ్రి కూడా గతించి ఉంటారు, అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళందరూ కూడా మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు ఎప్పుడు కూడా.
అవును. ఓకే.
వాళ్ళకి ఎప్పుడైతే మనం పితృదేవత తర్పణాలని ఇవన్నీ చేస్తూ ఉంటామో, స్వయంపాకం అని, వాళ్ళ యొక్క అనుగ్రహం మనకు కలుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇట్లా ఏదైనా ఇళ్లల్లో కొన్ని కొన్ని ఇళ్లల్లో చూడండి, పెళ్ళిళ్ళు అవ్వకపోవడం కానివ్వండి, సంతానం కలగకపోవడం కానివ్వండి, లేకపోతే ఏదో గాలి ధూళి సోకి కొంచెం పిల్లలు ఒక రకంగా నిర్జీవంగా అయిపోతూ ఉంటారు.
అవును.
అప్పుడు కొంత ప్రేత బాధలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు పితృదేవతలను తలుచుకుంటే వాళ్ళు అటువంటి వాటి నుంచి విముక్తిని కలిగించేటువంటి శక్తి వాళ్ళకు ఉంటుంది. అందుకే ప్రత్యేకంగా మనకి వాస్తులో కూడా నైరుతి భాగంలో చీకటి గద ఒకటి కట్టేవారు ఒకప్పుడు.
ఓకే.
పితృదేవతలు ఉండి వాళ్ళ యొక్క ఎనర్జీస్ అక్కడి నుంచి ఫామ్ అవుతాయి. అందుకే మనకి పితృదేవతా స్థానం అని ఒకటి ఉంటుంది. యమపురికి యమస్థానం దక్షిణం అయితే దాని పక్కకి నైరుతి వైపు పితృదేవతా స్థానం అంటారు. వాస్తులో కూడా ఏంటంటే మనకి పితృస్థానం అని ఒకటి ఉంటుంది. అంటే అందుకే ఇంట్లో ఆ పితృస్థానం దగ్గరే పెద్దవాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి. చాలామంది తెలియక తూర్పులోని ఉత్తరాల్లో పెట్టుకుని ఉంటారు. నైరుతి భాగంలో ఉంటుంది ఆ పితృస్థానం అనేది.
ఓకే. ఆ ప్లేస్‌లో పెడితే మనకి ఆ ఎనర్జీస్ బాగా ఫ్లో అవుతాయి.
వాళ్ళ ఎనర్జీస్ మంచివి. ఇప్పుడు దేవతా విగ్రహాలు కానివ్వండి, దేవతా పటాలు కానివ్వండి, మనం ఈశాన్యంలో పెడతాం.
అవును.
ఎందుకు? ఈశాన్య దేవతా గృహం ప్రామాణికం ఉంది దానికి. చాలామంది తిరిగి అక్కడ పెట్టకూడదు అనుకుంటారు, కాదు, పటాలకి దేవతా సంబంధించిన దానికి అది బరువు కిందకి రాదు.
ఓకే.
అలాగే అమావాస్య అనేటువంటిది అమ్మవారి ఆరాధన, లలితా సహస్రనామాలు శ్రవణము పఠనము అమ్మవారిని సాయంత్ర సమయంలో ఎంత ఆరాధన చేస్తే మనకి ఈ అమావాస్యకి ఏమవుతుందంటే నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి ఆ సమయంలో.
ఓకే.
ఆ నెగటివ్ ఎనర్జీస్ మనకి రాకుండా అమ్మవారి రక్షణ కాపాడుతుంది. ఆ సమయంలో చక్కగా ఏం లేదు, మీ ఇష్టదైవం అమ్మవారు రకరకాల రూపాలు ఉంటారు. ఇప్పుడు లలిత అమ్మవారి రూపంలోనూ, లక్ష్మీ రూపంలోనూ, దుర్గా రూపంలోనూ, సాత్వికంగా చేసుకునేవారు సాత్విక రూపాల్లోని, కొంతమంది సాత్వికంగా కాకుండా ఇంకొంచెం ఉగ్ర రూపాలు ఇష్టం ఉంటుంది కొంతమందికి, ఆ రకంగా చేసుకున్నారు. ఆ రకంగా చేసుకునేటువంటి వారు చక్కగా ఆ అమ్మవారి ఆరాధన చేసుకుని అలంకరణ, పంచోపచార పూజ. అదేవిధంగా పంచోపచారం అంటే మీకు తెలుసు, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము.
ఓకే. వీటన్నిటితో ఆరాధన చేయాలి.
కాకపోతే ఆరాధన చేసేటప్పుడు మనస్ఫూర్తిగా మనం ఒక పువ్వు అక్కడ పెడుతున్నామంటే ఏదో ఇసిరేస్తున్నట్టు కాకుండా ఎంతో జాగ్రత్తగా పెట్టినప్పుడు అక్కడ దేవత ఉంది. మీరు పూజ చేశారు అంటే అక్కడ దేవత పూజ చేసినప్పుడు వస్తుందమ్మా అక్కడికి.
ఓకే.
మీరు ఏ భావనతో చేస్తున్నారు, ఎంత శ్రద్ధగా చేస్తున్నారు, ఎంత భక్తిగా చేస్తున్నారు అనే దాని మీద మన పూజలు అందుకుంటుంది.
ఓకే.
భక్తి, శ్రద్ధ, భావన లేనప్పుడు దేవత పూజలు అందుకోదు. రావడం మాత్రం ఖచ్చితంగా వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఈ రకంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రహస్థితిలో ఏదైతే పీడను కలిగించేటువంటి గ్రహస్థితులు కొన్ని ఉంటాయి, అంటే లాసెస్ రావడము, రోగాలు రావడము, లేనట్లయితే మనం అన్ని కోల్పోయిన స్థితుల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. బాధగా ఒక రకమైన దీంట్లో ఉంటాము.
అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే గురుగారు, అప్పటి వరకు అంతా బాగున్న వాళ్ళు సడన్గా అన్నీ కోల్పోవడము.
అది వేరు. అది అష్టమ స్థాన సంబంధం వల్ల ఆకస్మిక నష్టాలు అంటారు.
ఓకే. ఆహా! ఓకే. ఓకే.
ఆకస్మిక నష్టాలు కలిగేటువంటి గ్రహస్థితులు వేరుగా ఉంటాయి. అష్టమ స్థానము లేకపోతే మూడో స్థానం యాక్టివ్ అవ్వడం, దారిద్ర స్థానం యాక్టివ్ అంటారు, లేదా అష్టమ స్థానం యాక్టివ్ అవ్వడం. కొన్ని కాంబినేషన్స్ ఉండకూడని కొన్ని కాంబినేషన్స్, రవి రాహు, లేకపోతే రవి రాహు శని, లేకపోతే కుజా శని, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఉన్నప్పుడు వాళ్ళు ఎంత ప్రయత్నం చేద్దామన్నా వాళ్ళకి శరీరం సహకరించదు, లేకపోతే ఆర్థికంగా సహకారం ఉండదు.
ఓకే.
అంటే ఒక ప్రయత్నం చేద్దాం అనుకుంటారు, ఆర్థికంగా సపోర్ట్ రాదు.
అవును.
సరే, ఆర్థికంగా సపోర్ట్ వచ్చిందన్నప్పుడు శారీరకంగా సహకారం ఉండదు. ఏమిటి ఇలా అయిపోతున్నానేంటి అంటే ప్రయత్నం చేయకుండా నీకు ఎలా వస్తుంది అంటుంటాం మనం.
అవును.
చేద్దామంటే కూడా వాళ్ళకి శరీరం సహకరించదు ఒక్కోసారి. ఎందుకు అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి పాపగ్రహాల యొక్క సంబంధము, అదున్న పొజిషన్ సహకరించదు.
ఓకే.
అలాంటప్పుడు ఇలా అమావాస్య నాడు ఎప్పుడైతే అమ్మవారిని ఆరాధిస్తామో ఆ రోజు గూడాన్నము అమ్మవారికి నైవేద్యం పెట్టి ఎవరెవరికి ఎటువంటి సమస్యలు ఉంటే ఆ సమస్య తగ్గట్టుగా లలితా అమ్మవారి నామాల్లో ఒక్కొక్క నామాన్ని చేసుకోవడం ద్వారా కూడా ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి బాగా ధన సంబంధించిన ఇబ్బంది ఉందనుకోండి, ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనియే నమః.
ఓకే. ఓకే.
లేదా ఇంకా ఎక్కువ గొడవలు కూడా అవుతున్నాయి దానిలో అన్నప్పుడు ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయే నమః చేసుకోవచ్చు. అప్పులు ఎక్కువగా ఉన్నాయండి, ఓం అపర్ణాయే నమః.
ఓకే.
అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉన్నాయండి అన్నప్పుడు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని నమః అని చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దానికి లలిత సహస్రనామాల్లో నిగూఢమైనటువంటి అర్థం.
ఓకే. ఒక్కొక్క
రహస్యం ఉంది అందులో. అందుకే లలిత రహస్య సహస్రనామాలు అంటాం. అంటే రహస్యంగా అంటే సీక్రెట్గా చేసుకోవడం కాదు దాని అర్థం. చూడ్డానికి నామంలా ఉన్నా కూడా అందులో నిగూఢమైనటువంటి మంత్ర తంత్ర యంత్ర సంబంధించిన విశేషాలు ఉన్నాయి అందులో.
ఓకే.
అందుకని ఆ రకంగా అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఆ ఎనర్జీని మనం ఇన్వైట్ చేస్తున్నాము. మన దగ్గర ఆ ఎనర్జీ ఉన్నప్పుడు దుష్ట సంబంధించినటువంటి ఎనర్జీ ద్వారా మనం ఆ ఇబ్బంది పడకుండా అమ్మవారు రక్షిస్తుంది మనల్ని.
ఓకే. అంటే ఎట్లాంటి బాధలు ఉన్నా కూడా మనం అమ్మవారిని పూజిస్తే అమావాస్య రోజు అది కూడా ప్రత్యేకంగా మనకు తీరిపోతాయి.
రోజు పూజించాలి. అమావాస్య రోజు దుష్ట సంబంధించినవి మనకు పట్టకుండా ఉండడానికి ఇంకొంచెం దగ్గరగా ఉంటాం.
ఇంకొంచెం ఎక్కువగా.
అంటే చీకట్లో వెళ్తున్నాము, ఏం చేస్తాం, అమ్మని పట్టుకుంటాం గట్టిగా, చిన్నపిల్లవాడు.
అవును. అవును.
ఎందుకు అంటే అమ్మ ఉంటే రక్షణ కాబట్టి అట్లా.
ధైర్యం. ఓకే.
ఎందుకంటే అమ్మ తత్వమే రక్షణ పోషణ. మీరు చూడండి, ఏ ప్రాణైనా పక్షి కావచ్చు, ఒక జంతువు కావచ్చు, చూడండి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తుంది, కోడైనా సరే మనం ఇలా పిల్లలతో ఉన్నప్పుడు దగ్గరికి వెళ్తే అది పొడవడానికి వస్తుంది.
అవును. అవును.
అంటే సెక్యూరిటీ. కోడి కూడా మనిషిని ఎదిరిస్తుంది. అసలు ఏదైనా జంతువు వస్తే కూడా ఎదిరిస్తూ ఉంటుంది అది. ఈ బాబాయ్ ఏంటి అంత ధైర్యం ఏంటి అనిపిస్తుంది. అంటే ఆటోమేటిక్గా దానికి వచ్చేస్తుంది, ఆ ఎనర్జీ వస్తుంది, రక్షించే ఎనర్జీ వస్తుంది, పోషించే ఎనర్జీ తల్లికి ఉంటుంది.
ఓకే.
రక్షణ పోషణ అనేటువంటిది మనకు అమ్మవారి ద్వారా మనకి కలిగిస్తుంది.
ఓకే. అమావాస్య రోజు పితృదేవత పూజలు, ఇంకొకటి ఆరాధన, దేవత ఆరాధన.
పితృదేవత ఆరాధన, దేవత ఆరాధన. ఎందుకంటే ఒకే లలిత అమ్మవారు లలితా సహస్రనామాల్లో స్వాహ స్వధ అనే నామాలతో, స్వాహ అంటే మనం చూడండి, మనం హోమాల యజ్ఞాలు చేస్తాం.
అవును.
మన అగ్నిదేవుడి యొక్క భార్యల్లో స్వాహాదేవి దేవతలకి ఇస్తుంది. స్వధాదేవి ఏంటంటే మనం పితృదేవతలకి ఏవైతే మనం పెడుతూ ఉంటామో అవి పితృదేవతలకు అందిస్తుంది.
ఓకే.
అది అగ్నిదేవతల యొక్క భార్యలు స్వాహ స్వధ అనేటువంటిది. అది
సో చక్కటి రెమెడీస్ తెలియజేశారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఓకే. చూశారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.